కర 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 పొద్దు పొడంగానే ఏడు గంటల వరకు ఏడు రొట్టెలు పట్టుకున్నాడు, అర్ధ రావు నెయ్యి పట్టుకున్నాడు. ఏకో నారాయణ వచ్చిండు.
ఆ.
ఈ ముసలోనికి ఇచ్చిండు.
ఉమ్.
ఇచ్చినాక నీ భార్య ఏదయ్యా? అయ్యా గిట్ట సంగతి, నా భార్య మంచం కింద పడితే పెద్ద పులి వచ్చి మింగింది.
ఉమ్. ఉమ్.
ఛే, పాపం చేసిన వాళ్ళు పాడైపోతారు అయితేనే పోని అని అన్నాడు.
ఉమ్.
అన్నాక ఇక ఈయన ఏకో నారాయణ అని పొరని చెప్పినాడు.
ఉమ్.
పోడు పోయి రెండు కాళ్ళు పట్టుకున్నాడట. ఏందిరా బాబు నా కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు చెప్పు అన్నాడట.
ఉమ్.
మా నాన్నమ్మకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల పెళ్లి చేసింది.
ఉమ్.
మా పెదనాయనకు ఇద్దరు కొడుకులు, వాళ్ళు కోటేశ్వరులు, కోట్ల సంసారం, వాళ్ళది చెప్పలేనంత ఆనందం. మా నాన్నకు ఒక్క నేనే కొడుకును, తిందామంటే బువ్వ లేదు, మాకు కడదామంటే వస్త్రం లేదు.
ఆ.
అమ్మ మనది ఏంది ఈ కర్మ అని చెప్పి మా అమ్మ నేను అడిగిన. అడిగితే కొడుకా అది ఎంగిలి చేత కాకినేయకుండా పాప సంపాదన సంపాదించింది, నేను ధర్మం దానం చేసిన కొడుక అన్నది.
ఆ.
నీ ధర్మం దానం ఏదే అమ్మా అని అడిగిన మా అమ్మను. నేను చేసిన దాన ధర్మం నీకు కనపడదురా, ఏకో నారాయణ కిరక నేను చేసిన దాన ధర్మం అన్నది. అమ్మ మనది ఏంది ఈ కర్మ అని చెప్పి మా అమ్మ నేను అడిగిన. అడిగితే కొడుకా అది ఎంగిలి చేత కాకినేయకుండా పాప సంపాదన సంపాదించింది, నేను ధర్మం దానం చేసిన కొడుక అన్నది.
ఆ.
నీ ధర్మం దానం ఏదే అమ్మా అని అడిగిన మా అమ్మను. నేను చేసిన దాన ధర్మం నీకు కనపడదురా, ఏకో నారాయణ కిరక నేను చేసిన దాన ధర్మం అన్నది మా అమ్మ.
ఆ.
నీ కిరకట మా అమ్మ చేసిన దాన ధర్మం నువ్వు చెప్పు.
ఉమ్.
అమ్మకు దాన ధర్మం చేస్తే నేను చెప్పాలంటే నేను చెప్పలేను.
ఉమ్.
మీ ఇంటి పక్కన ఎవరి ఇల్లు ఉంది?
ఉమ్.
సాకలో ఇల్లు ఉంది. సాకలో ఇంటి ఏం చేస్తారు? పందిని చేస్తారు. ఆ పంది నువ్వు వీనించి పోయారికే కడతది, ఈంతది, పన్నెండు గున్నలు పెడుతుంది.
ఉమ్. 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 ఉమ్.
పదకొండు గున్నలు ఉత్తాయే, పన్నెండో గున్న నుష్ట సుక్క జల్లి తోక బట్ల పంది.
ఉమ్. ఉమ్.
అమ్మ మా అమ్మ చేసిన దాన ధర్మం ఏందని ఆ గున్నను అడుగు, మీ అమ్మ చేసిన దాన ధర్మం ఆ గున్నే చెప్పుద్ది నీకు, నేను చెప్పను బాబు అన్నాడట.
ఉమ్. ఉమ్.
ఆ, సరే ఇది అయిపోయింది తాతయ్య. ఇంకొకటి, ఏ ఇసుంటి రమ్మంటే ఇల్లంతా చేయకుంటావు, నేను ఇంతసేపు నిలబడతానా పోతా?
ఉమ్. ఆ.
ఆ, లేదు లేదు తాతయ్య ఇదొక్కటి చెప్పు. ఆ, ఏందో చెప్పురా. అద్దానప్పుడు ఎవరో శత్రు మధ్యాహ్న మోకాళ్ళ వంటి గడ్డి మడుగుల నిండా నీళ్లు కట్టుకుందల మీద కట్టేసిన రీతిగా ఉన్నాయి, మీద మేత్తలేవు, నీళ్లు తాగుతలేవు, వాటి కథ ఏంది తాతయ్య అన్నాడు.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
బాబు ఇనుకడ పూర్వ కృతంలా ఆ ఏడు గంగిమైలావులు ఏడు భోగం సుందరులు వచ్చే రాజు పోయే రాజు నోర్లు కొట్టి ధనము సంపాదించి ఏడు బొక్కెల ధనం పాతి పెట్టిరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడు బొక్కెల ధనం తీసి ఖర్చు పెట్టి వాళ్ళ కడుపు తిన్నా సరే సరే, లేకపోతే ఎవరికన్నా దానం ఇచ్చినా సరే సరే, ఆ ధనం పాతినంత చెప్పి వాళ్ళ గతి అంతేనట అని చెప్పు అన్నాడట. ఆ సరే తాత ఇంకొకటి ఇంకేదిరా, పుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది మర్రి పుట్టినాడు ఏడుగన్నల పుట్టల పన్నెండు శిశుల ప్రతాపనాగన్న పుట్టిండు, ఎన్నెలో రాసపుండయి ఏడా ఏయాక ఏందయింది, మీద మేత్తలేదు, నీళ్ళు తాగుతలేదు, నిద్ర పడతలేదు.
ఉమ్. ఉమ్.
ఆ నాగేంద్రుని కథ ఏంది తాతయ్య అన్నాడు. అంటే ముందు కూర ఉత్తర సారి సారని అన్నం పెట్టి డబ్బులు సంపాదించి బంగారు మాణిక్యం చేయించుకుంది, ఆమె దగ్గర దాచుకుంది.
ఉమ్. ఉమ్.
ఆ మాణిక్యం ఖర్చు పెట్టినా సరే సరే, ఎవరికన్నా ధర్మం ఇచ్చినా సరే సరే, అది ఉన్నంతసేపు ఆమె గతి అంతే, ఆ పుండు మానది అని చెప్పిండట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే తాత మరి ఇంకొకటి, ఏ ఏందిరా పిల్లగా ఎంతసేపు నిలబడతాను?
ఉమ్.
కాదు తాత ఇంకొకటి ఇంకేంది?
ఆ రాజుకు ఏడుగురు బిడ్డలు.
ఏడుగురు బిడ్డలైతే ఆ ఏడుగురు బిడ్డల పెళ్లి చేసిండు.
ఉమ్,
చేసినాక ముత్యాలమ్మ కుంట పోయించిండు.
ఉమ్,
ఆ కుంట కింద ఆయన పొలం అంతా ఆయన ఉంది.
ఉమ్,
ఆ పొలం పండిస్తానికి తెల్లని దాకా పోయి నీళ్లు పెడదా అంటే పొద్దున్న దాకా ఆ బాధలు అయి ఉంటే అది కుంట తెల్లని దాకా పోయి పెట్టారుకే కుక్క లేకుండా ఎండిపోతుంది.
ఉమ్, ఉమ్,
మరి అదేం కారణం తాతయ్య అన్నారు.
ఉమ్,
అంటే ఏడుగురు కూతురు అన్నావు కదరా, ఏడుగురు బిడ్డ పెళ్లి చేస్తే ఒక బిడ్డ మొగలు లేకుంటే ఇంటి మీద ఉంది.
ఉమ్,
వాళ్ళ వీళ్ళ ముఖం తెచ్చి పొద్దున్న దాకా ప్రశాంతంగా ఉన్నది కాబట్టి కుంట నిండా నీళ్లు ఉంటాయి. కానీ తెల్లని దాకా పక్కన పడుకొని అయ్యో నాకు భర్త లేడా, నేను కన్న పిల్లలు లేరే, నా కర్మ ఎట్లా అని కుళ్ళిపోతాంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మాయి గులినప్పుడు ఆ కుంట ఎండుతుంది. అమ్మాయిని ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే ఆయన కుంట నిండా నీళ్లు ఉంటాయట అని చెప్పు అని చెప్పి ఉంటాడు.
ఉమ్, ఉమ్,
సరే ఏ అని తాత నా గురించి నీ భార్యను పోగొట్టుకున్నావు, నిన్ను విడిచిపెట్టి నేను పోతానా దా అని ఆ ముసలోని పట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్,
వస్తాడు బాటమ్మటి వస్తా అంటే ఏడు గంగి మైరాలు ఎదురు సుత్తానాయి, ఎప్పుడు వస్తాడో ఈ బాలుడని. నాయన అడిగి వచ్చిన వయకొన అడిగినమ్మా అడిగినా. ఏంది ఏం సంగతి అట మా పాపం ఏందట? మీ పాపం ఏం లేదమ్మా, ముందు కూర ఎక్కుతారా మీరు భోగం సుందరులట ఏడుగురు, మీరు ధనం ధాన్యం సంపాదించి ఏడు బెక్కల ధనం బాచి పెట్టిరట, అవి మీ కడుపు ఖర్చు పెట్టుకొని తిన్నా ఓకే, ఎవరికన్నా ధర్మం ఇచ్చినా ఓకేనట, అది బెకిలిచ్చి ఇచ్చి ఇయ్యకుంటే మాత్రం మీకు గతింతేనట అని చెప్పిండట.
ఉమ్, ఆ, ఆ, ఆ,
ఏకో నారాయణ దర్శనమైనట నువ్వు ఎంత మహానుభావుని తండ్రి, నీకంటే ఎక్కువ మాకు ఎవరు కోరుతారు, దా నీకే ధర్మం ఇస్తారా అని ఏడు బెక్కెల ధనం బెకిలిచ్చి ఆ బాబుకి ఇచ్చారు.
ఆ, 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 ఆ,
ఏడు బెక్కెల ధనం పట్టుకున్నాడు, ముసలోని పట్టుకున్నాడు, బాటెమ్మటి వస్తాడు.
ఉమ్,
రంగ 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 కీకారణ బ్రహ్మారణ రంగనే ఈ ఏడు గనల పుట్టలో ఉన్న నాగేంద్రుడు ఎదురు చూస్తాడు.
ఉమ్, ఉమ్,
పిల్లగాన్ని చూసిండు, బయటకు వచ్చిండు. నాయనా నా ముచ్చట అడిగి వచ్చినావా? ఆ అడిగి వచ్చిన నాగన్న. ఏమన్నది? నువ్వు వెనుకట పూర్వకృతంలో తమ్మల్ల పెద్దమ్మవట, సాలి సాలని అన్నం పెట్టి ఐదు వరాలు తీసుకొని ఇంకింత తింటే బాగుండు కడుపు కనేవనలట.
ఉమ్,
అటువంటి సంపాదన సంపాదించి నువ్వు బంగారం మాణిక్యం చేసుకున్నావట, అది దాచిపెట్టుకున్నావట, నిజమేనా?
ఉమ్, ఉమ్,
నిజమేనా ఆయన? అది నీ కడుపు కన్నా ఖర్చు పెట్టుకొని తిను, ఎవరికన్నా ధర్మం అని.
ఉమ్,
కానీ అది ఉన్నంతసేపు నీకు పుండు మానదట, నువ్వు మేత మేయవట, నీళ్ళు తాగవట
ఉమ్,
అని చెప్పాడట.
ఉమ్,
వా నాయన ఎంత మంచి ముచ్చట చెప్పినావు, నీకంటే ఎక్కువ నాకు మంచి వాళ్ళు ఎవరు దొరుకుతారు, నా ముచ్చట అడిగి వచ్చినావు దా అని పోయి ఆ బంగారు మాణిక్యం తవ్వి బాబుకు దానం ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
అది పుండు మానకొచ్చింది, మంచిగా మేత మెత్తాను, నీళ్ళు తాగుతాను, నిద్రపోతాను నాగేంద్రుడు. ఈ ఏడు గంగిమాయిలావులు మోకాళ్ళ మటి గడ్డి మెత్తనే, మడుగుల్లో నీళ్ళు తాగుతానే, నెవరు తీసుకుంటా పంటానే.
ఉమ్,
ఇక వీళ్ళ కథ ఇట్టుండగా నిన్న పోయిండు ఎక్కువ నారాయణ దగ్గరికి పోరడు, ఇంతవరకు రాడాయన అని ఎదురు చూస్తాడు.
ఆ, ఉమ్,
చూస్తా అంటే ఏడు బొక్కెల ధనం పట్టుకున్నాడు, బంగారు మాణిక్యం పట్టుకున్నాడు, ముసలోని పట్టుకున్నాడు, వచ్చిండు.
ఉమ్,
వచ్చారు, అరే అబ్బాయి అడిగి వచ్చినారా నేను చెప్పిన ముచ్చట? ఆ అడిగినా తాతయ్య అడిగినా. ఏమని అడిగినావు? ఇట్లా సంగతి నువ్వు చెప్పింది నేను అడిగినా.
ఆ,
అయితే మరి నీకు ఏడుగురు కూతురు ఉన్నారా నిజమేనా?
ఆ!
ఆ నిజమే, నాకు ఏడుగురు. మరి ఏడుగురు పెళ్లి చేసినావా? ఆ ఏడుగురు పెళ్లి చేసినరా. మరి ఒక అమ్మాయి అంటే పెళ్లి నీ ఇంట్లో ఉందట కదా పెళ్లి అయినాక కూడా ఇడుపుగా అయితే ఆ ఉన్నది ఉన్నది.
హ్మ్.
ఆ అమ్మాయి పొద్దున్న దాకా వాళ్ళ వీళ్ళ ముఖం చూసి ప్రశాంతంగా ఉన్నది చెప్పి కుంట నిండా నీళ్ళు ఉంటున్నాయట.
హ్మ్.
తెల్లందాకా పక్కల పడుకొని అయ్యో భగవంతుడా నాకు చేసుకున్న భర్త లేదా కన్న పిల్లలు లేరా, ఇది నా గతి ఎట్లా ముందు భవిష్యత్తు అని కుళ్ళిపోతుందట.
హ్మ్. ఆ!
ఆమె కుళ్ళినప్పుడు కుంట ఎండుతుందట.
ఆ!
ఆమెకి ఎవరికన్నా ఇచ్చి నువ్వు పెళ్లి చేస్తే నీ కుంటలు నీళ్ళు తప్పకుండా ఉంటాయట అని చెప్పిండట.
ఆ! ఆ! ఆ!
ఏ కోనారైనా దర్శనం అయినట్టు నువ్వు ఎటువంటి మహానుభావునురా, నీకంటే ఎక్కువ ఏ రకం ఎవరిని తీసుకొస్తారా మనవడా, దా నువ్వే నా కళ్ళని అని భజ భజన తీరు జోడు సన్నాయిలు ఆకాశం అంతా గద్దేసి భూదేవంతా పందిరేసి వంక మామిడి కింద ఒడిబాలు పోసి బాల మామిడి కింద బాసికాలు కట్టి ఆనందంగా వైభవంగా రంగరంగ వైభవంగా పెళ్లి జరిపించిండు.
హ్మ్. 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 ఆ!
బిడ్డను పది లక్షల కట్నం ఇచ్చి పిల్ల పెళ్లి చేసిండు.
హ్మ్.
భార్యను తీసుకున్నాడు, ఏడు దక్కన దైవం తీసుకున్నాడు, బంగారు మాణిక్యం తీసుకున్నాడు, ఈ ముసలోని తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిండు ఇంటికి, పోయిండు ఇంట్లో పెట్టిండు అయ్యాన్ని.
హ్మ్. హ్మ్.
ఈ సాకలో ఇంటికి పోతాడు.
హ్మ్.
వాయ వాయ ఎక్కడి వాయ ఎక్కడి రా అని తల్లి ఎమ్మడి దాకిందట.
హ్మ్.
ఏ ఎక్కడైతే నీకేం కాదు అనుకుంటా పోయినట.
హ్మ్.
పోయి అమ్మ పదకొండు గున్నలు ఏరే ఉన్నాయట, పన్నెండో గున్న నొట్ట సుక్క బట్ల పంది జల్లి తోక ఆ మురికిలు ఉందట.
హ్మ్.
అమ్మ పందిగున్నా మా అమ్మ చేసిన దాన ధర్మం నువ్వు చెప్తావా చెప్పాడు ఏకో నారాయణ.
హ్మ్. హ్మ్.
మరి ఆ ధర్మం ఏందో దానం ఏందో చెప్పవా అమ్మ అన్నాడట.
హ్మ్.
ఒరే బిడ్డ, మీ అమ్మ దాన ధర్మం వల్లనే అనుకోకుండా ఏడు గంగి మైలవలు ఏడు బొక్కెళ్ళ ధనం ఇచ్చిర్రు మీ అమ్మ ధర్మం వల్లనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బంగారు మాణిక్యం నాగేంద్రుడు ఇచ్చిండు అనుకోకుండా.
హ్మ్. హ్మ్.
బిడ్డ నీకు పెళ్లి చేసుకొని పది లక్షల కట్నం ఇచ్చి భార్య అయింది మీ అమ్మ దాన ధర్మం వల్లనే.
హ్మ్. హ్మ్.
నీకు శారడి చెక్కిచ్చి మూరుడు జాగిత్తే మంచం మీద నేను ఈ పంది కడుపులో పుట్టపోదును కొడుక,
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను ఈ కర్మ అనుభవిస్తానా ఈ జన్మల
హ్మ్. హ్మ్. అని చెప్పింది ముస.
చెప్పింది ముసలమ్మ.